హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తారు? అందరి పనులు అయిపోయినాయా? నేనైతే అన్నం కూర అయితే వండేసిన ఫ్రెండ్స్. ఈరోజు అయితే కూరగాయలు అయితే ఏం లేవు. మేము చెప్పినా కదా, సోమవారం అంగట్లో తెచ్చుకుంటే మళ్ళీ సోమవారం కనుక మా దగ్గర అయితే కూరగాయలు ఏమి ఉండయి. మళ్ళీ తెచ్చుకుంటే ఊరికి వెళ్ళే తెచ్చుకోవాలి. మాది విలేజ్, పల్లెటూరు కదా, ఇక్కడ ఏమీ అమ్మడానికి కూడా సరిగ్గా రావు. కాబట్టి మేమైతే కూరగాయలు పెట్టలే, వర్షాలు లేక కూరగాయలు అయితే పెట్టలేదు. కూరగాయలు మేము కూడా పెట్టి అమ్ముతాము, కానీ ఈసారి కూరగాయలు అయితే పెట్టలేదు. ఇగో నేనైతే కొంచెం కారము, చింతపండు, పల్లీలు ప్లస్ ఉల్లిగడ్డలు వేసి పచ్చడి అయితే నూరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే కూరగాయలు ఏం లేవు కదా, ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని నేనైతే ఈరోజు ఈ పచ్చడి అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పచ్చడ సగం పట్టేసినాక పల్లీలు అవి ఉంటాయి కదా మనకు దంగినాక నేనైతే ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇప్పుడు మనకు పచ్చడి వచ్చేసి రెడీ అయింది. నేనైతే దీన్ని పోపు పోపు చేస్తాను. ఇప్పుడు మనం పచ్చడి అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, పచ్చడి మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పోపుకి అయితే వేస్తున్నాను అన్నమాట. ఎందుకని అంటే వత్తగా తినలేం కదా పచ్చడి అది. రెండు పావుల నూనె అయితే పోసిన, రెండు పావుల నూనె పోసి ఇక ఇలా వేసేటి అన్నీ తెలిసే ఉంటుంది మనకు. జీలకర్ర, ఎల్లుల్లిపాయ అన్నీ వేసి నేనైతే పోపుకేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చిలు, జీలకర్ర అన్నీ నేనైతే పోపులోనే వేసుకుంటాను అన్నమాట. పచ్చడి వచ్చేసి మనకైతే రెడీ అయింది. నిమిషంలో ఆలోచించుకున్నా ఏం పచ్చడి చేయాలి, ఏం కూర చేయాలి, ఏం కూర చేయాలని అంటే పచ్చడి అయితే నూరుకుంటా అనే ఆలోచన అయితే వచ్చింది. ఇగో పోపు అయితే అయిపోయింది. ఇగో ఈ విధంగానైతే ఉంది, టేస్టీగానే ఉంటుంది ఇట్లా పచ్చళ్ళు నూరుకుంటే. ఇంకా రోట్లో నూరుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. కానీ ఇక నేనైతే పనులు ఉంటాయి కదా ఎక్కువ అని చెప్పేసి మిక్సీలో అయితే పట్టేసిన, పోపు చేయడం అయితే అయిపోయింది అన్నమాట. ఇగో ఇప్పుడైతే పని అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.